కాంగ్రెస్ లో బిఆర్ఎస్ ఎల్పీ విలీనం. బీఆర్ఎస్ పార్టీకి వరుస షాక్లు తగులుతున్నాయి. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చెందిన తర్వాత ఆ పార్టీ నుంచి ఒక్కొక్కరుగా నేతలు వైదొలుగుతున్నారు. ఇందులో మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఉంటున్నారు. అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ కూడా కారు దిగి కాంగ్రెస్ గుటికి చేరారు. అదే దారిలో పలువురు ఎమ్మెల్యేలు ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఏకంగా బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ లో విలీనం చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. అందుకు తగ్గట్టే క్షేత్రస్థాయిలో పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల బీఆర్ఎస్ నాయకులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న వెంకటేష్ నేత, పసునూరి దయాకర్, రంజిత్ రెడ్డి కాంగ్రెస్ లో చేరారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బాటలోని మరింత మంది ఎమ్మెల్యేలు పార్టీని వీడుతారనే భయం బీఆర్ఎస్ లో మొదలైంది. దానం నాగేందర్ ను సికింద్రాబాద్ నుంచి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలన్న ఆలోచన కారణంగా ముందుగా పార్టీలో చేర్చుకున్నారని తెలుస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే ఉద్దేశ్యంతో చాలా మందితో సంప్రదింపులు జరుపుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యేలకు ఉన్న వివిధ రకాల సమస్యలు, ఇతర అంశాలు ఎక్కువ మంది పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. దీంతో ఎమ్మెల్యేల కదలికలపై బీఆర్ఎస్ హైకమాండ్ కూడా దృష్టి పెట్టింది. అయినా ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఇక పార్టీ మారుతారని భావిస్తున్న ఎమ్మెల్యేలను కేటీఆర్, హరీష్ రావులు బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన రెండు ఎన్నికల తర్వాత కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీని బీఆర్ఎస్ లో విలీనం చేసుకున్నారు. తెలంగాణ ఏర్పడిన మొదటి ఎన్నికలో బీఆర్ఎస్ కు తక్కువ మెజారిటీ లభించింది. దీంతో తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించి ఇతర పార్టీల ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లో చేర్చుకున్నారు. అయితే రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ముందస్తు ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచినప్పటికీ కేసీఆర్ మరోసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను విలీనం చేసుకున్నారు. ఇక తాజాగా జరిగిన ఎన్నికల్లో ఫిరాయింపుదారులంతా దాదాపు ఓడిపోయారు. అప్పట్లో కాంగ్రెస్ నుంచి తీసుకున్న వారిలో కొందరికి ఏకంగా మంత్రి పదవులు కూడా కేసీఆర్ కట్టబెట్టారు. ఇప్పుడు కేసీఆర్ కి అదే సీన్ రిపీట్ అవుతోందని, కాంగ్రెస్ నాయకత్వం ఆ దిశగా అడుగులు వేస్తోందన్న టాక్ బలంగా వినిపిస్తోంది.